ఈరోజు సీత మాణిక్యానికి ఇచ్చిన ట్విస్ట్ అబ్బా నెక్స్ట్ లెవెల్. అసలు సీరియల్ మొత్తం యూటర్న్ తీసుకుందని చెప్పొచ్చు. జరిగిన విషయం ఏంటంటే అందరూ గుడికి వెళ్తారు కదా, అయితే సీత అందరినీ ఆ స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్తాడు. అయితే ఆ సమయంలో సిరికి పెళ్లికి సంబంధించి జాతకాలు చూపిస్తుంటే అక్కడున్న సీత వాళ్ళమ్మ, నాకు తెలియకుండా నా కూతురు పెళ్లి విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు సీత అని అంటే, వెంటనే అక్కడున్న సీత, అమ్మ సిరికి చాలా పెద్ద గండం ఉందమ్మా, ఆమెకు సౌభాగ్య దోషం ఉంది అని చెప్పేసి అంటాడు. అయితే ఇక మాణిక్యం ఇదంతా కూడా విని ఇదంతా పెద్ద డ్రామా అనుకుంటాడు కానీ నిజమని అనుకోడు. ఈ లోపు అక్కడున్న స్వామీజీ ఏమంటాడంటే, సిరి జాతకంలో ఒక పెద్ద దోషం ఉందని, అది సౌభాగ్య దోషమని, సౌభాగ్య దోషంలో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకున్న వెంటనే భర్తను కోల్పోతారు అని చెప్పడంతో ఇక శ్రీలత వెక్కి వెక్కి ఏడుస్తూ సిరి విషయంలో బెంగ పెట్టుకుంటుంది. అయితే దీనికి ఒక పరిష్కారం ఉందని, ఆ పెళ్లి సమయంలో ఈ పిల్ల అంటే సిరి తన యొక్క కాబోయే అత్తమామలకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే ఇది కాస్త పోతుందని చెప్పడంతో ఇక అక్కడున్న మాణిక్యం డౌటే లేదు, ఇది డ్రామాని అనుకుంటాడు. అనుకుని దీనికి నేను ఒప్పుకోనని, ఆ విషయంలో నేను అసలు చేయనే చేయనని అంటాడు. ఎందుకంటే ఇప్పుడు మాణిక్యం ఫీలింగ్ ఏంటంటే తనదే మొత్తం అంతా కూడా ఆధిపత్యం అని, ముఖ్యంగా చెప్పాలి అంటే నేనే మామగారి పోస్ట్ కాబట్టి నేను ఒప్పుకోకపోతే సీత ఏమీ చేయలేడని, అందుకనే రామ సీత విషయంలో కుక్కెం పెడదామని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇదంతా సిరిధనాల పెళ్లి జరగడానికి పెద్ద డ్రామా అని, సీతారామ మధ్య కాపురం జరిగి రామ కడుపు పండితే తప్ప నేను ఇదన్నీ చేయను అని భీష్మించు కూర్చుంటాడు. కానీ సీత మాత్రం ఊహించని ట్విస్ట్ ఇస్తాడు. దాంతో ఇక్కడ సిరి కూడా ధనాకు పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. అసలు అదేంటి అంటే, అసలు నిన్నెవడు నువ్వెవరివి ఈ మధ్యలో అని సీత అడిగితే, నేను పెళ్లి కొడుకుని తండ్రిని కదా అంటే, అసలు పెళ్లి కొడుకు నీ కొడుకు కాదని, వేరే ఇంకొక అబ్బాయిని నేను ఏర్పాటు చేశానని, నువ్వు ఎటు కన్యాదానం చేయడానికి ఒప్పుకోవు కాబట్టి నాకు ఎప్పటి నుంచో తెలిసిన ఈ వ్యక్తిని నేను సిరితో పెళ్లి చేయడానికి ఒప్పుకున్నానని అంటాడు. దాంతో కంగు తిన్న మాణిక్యం ఎలాగైనా సరే సిరిని ఈ పెళ్లి చెడగొట్టాలని, సిరికి ధనాకి మధ్య కడుపు అనే ఉందని, ప్రేమించుకున్నారని ఇలా రకరకాలుగా చెప్తే వాళ్ళు ఏమీ వినకుండా మాకు అన్నీ సీతాసార్ చెప్పారు, మేము సిరిని పెళ్లి చేసుకోవడానికి ఓకే అని అంటారు. అయితే దీనికి సిరి ఒప్పుకోవాలి కదా అని మాణిక్యం అంటే, సిరి ధనాకి మాణిక్యానికి కలిపి షాక్ ఇస్తుంది. ఇన్నాళ్ళు మా అన్నయ్య నా కోసం తల వంచుకుని అన్నిటికీ ఒప్పుకున్నాడని, ఇక ఒప్పుకునేది లేదని, నేను ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని ధనాకి హ్యాండ్ ఇస్తే, ధనాకి మెంటల్ వచ్చి అదేంటి మా నాన్న మీద ఉన్న కోపం నా మీద చూపిస్తున్నావేంటి అంటూ ధన సిరిని ప్రశ్నిస్తాడు. మరి ఇదంతా సీత ఆడిస్తున్న డ్రామాలో భాగమని ధనాకి కూడా తెలుసు.